మొట్టమొదటగా మనం ఓటు అడగబోతున్నాం. సెంటిమెంట్గా ఒక మంచి చోటు నుంచి ప్రారంభిద్దాం.
ప్రియమైన సహోదరులారా, మిమ్మల్ని ఓట్లు అడగడానికి ఇదిగో మేము మీ ముందుకొచ్చాం. మీరు తాగడానికి ఏ విధమైన లోటు లేకుండా చల్లని బీర్లను సంతోషంగా తాగేలాగా అన్ని ఏర్పాట్లు చేశాం. మీరు చేయాల్సిందల్లా శంఖం గుర్తుపై ఓటేయడం.
మనసులోని మాటే చెప్తా వినుకోరా అన్నయ్యా, ఎలక్షన్ లో మీరిచ్చిన మాటలన్నీ ఏమయ్యా? గొప్పగా చేస్తామంటూ కోతలెన్నో కోసారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు. ఎదటోల తప్పులన్నీ వెలత్తి చూపారు, మంచిని చెయ్యాలంటూ వీళ్ళేమి చేశారు? వీళ్ళందరూ ఫోర్ ట్వంటీలే, సిగ్గులేని వాళ్ళే వీళ్ళయ్యా. గొప్పగా చేస్తామంటూ కోతలెన్ను కోసారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు.
వాళ్ళు నెలకు సరిపడా కిరాణా సామాన్లు ఇస్తున్నారంట.
వాళ్ళు ఆరు నెలల కిరాణా సామాన్లు కొనిచ్చిన గెలుపు మన సుబ్రహ్మణ్యం ధర.
సూపర్ రా.
నువ్వు అదంతా, ఇది నా కాలు.
ఓ ఓకే.
జయించాక ఈ కాలు తీసుకొచ్చి నెత్తి మీద పడతాడేమో.
హే, ఈ ఇంట్లో మొత్తం ఇరవై ఐదు ఓట్లున్నాయి. నువ్వు ఇంకేం ఆలోచించుకున్నా టప్పని వెళ్ళి కాళ్ళ మీద పడిపో.
అయ్యా అచ్చు మీరు మా తాతయ్యలాగే ఉన్నారయ్యా, మాకే ఓటేయండి అయ్యా.
ఏ, నీకేమైనా సపరేట్గా చెప్పాలా? వెళ్ళి కాళ్ళ మీద పడు.
శంఖం గుర్తుకే ఓటేయాలి, గుర్తుంచుకోండి.
నువ్వు వెళ్ళి కాళ్ళు మొక్కరా.
నేనెందుకురా?
పోరా.
అయ్యా అయ్యో, శంఖం గుర్తుగా మీ ఓటు మర్చిపోకండి అమ్మా.
రే బాబు, అందరినీ ఓట్లేయమనరా.
అంకుల్, మీరు కాళ్ళ మీద పడ్డారే, మీరు మంచివారా చెడ్డవారా?
రే రే
శంకు గుర్తుగా మీ ఓటు, శంకు గుర్తుగా మీ ఓటు.
అది మన చిన్నవాళ్ళకి
వా అమ్మా, అందరూ శంఖం గుర్తుకే ఓటేయండి, శంఖం గుర్తుకే ఓటేయాలి, మర్చిపోకండి అమ్మా. శంఖం గుర్తు, శంఖం గుర్తుకే ఓటేయాలి, శంఖం గుర్తు మర్చిపోకండి, శంఖం గుర్తుకే ఓటేయండి.
శంఖం గుర్తుకే ఓటేయండి అమ్మా, ఓటేయండి అయ్యా, ఓటేయండి.
ఏమయ్యా, ఇది ఇరవై మూడో వార్డు, మీదేమో ఇరవై నాలుగో వార్డు. ఇక్కడికొచ్చి ఓట్లు అడుగుతారేంటి మీరు? ఇది మీ వార్డు కాదు కదయ్యా.
ఏంటి మా వార్డు కాదా? ఎరా చిన్నపిల్లల కాళ్ళ మీద కూడా పడమన్నావు కదరా.
వార్డు కూడా తెలుసుకోకుండా ఓట్లు అడుగుతున్నారు.
ఏంటన్నా అలా మాట్లాడతారు? మీ వార్డుకొచ్చి మేము సపోర్ట్ చేస్తున్నట్టే మీరు మా వార్డుకొచ్చి సపోర్ట్ చేయరా ఏంటి? రండి. రాజకీయాల్లో ఇవన్నీ సర్వసాధారణం రా. అన్నా అన్నా, శంకు గుర్తుకే మన ఓటు, శంకు గుర్తుకే మన ఓటు.
పద పద.
అమ్మా, ఎలాగైనా మేము గెలవాలని దీవించమ్మా.
వీరా తొందరగా వీరా, తొందరగా వెయ్యి, ఎప్పుడు వెయ్యి.
శంఖం గుర్తుకే ఓటేయండి అమ్మా. శంఖం గుర్తు మర్చిపోకండి.
వెయ్యి.
శంఖం గుర్తుపై మీ ఓటు వేయాలని మర్చిపోకండి.
శంఖం గుర్తుకే ఓటు.
మిడతల దండుల బుడతలు వచ్చేసారు. ఒరే బ్రదరు, హారతిస్తే డబ్బులు ఇస్తామని తెలిసి చిన్న పిల్లలు తినే కంచాలతో సహా హారతి తెప్పించేస్తున్నారా ఈ పెద్దోళ్ళు, చూడరా.
మనం గెలుస్తాం కదా, డబ్బులు తీసుకోండి.
మాకొక ఛాన్సే ఇస్తే మంచి పనులు చేస్తాంలే, మీ ఇంటి పిల్లల్లాగా చెప్పినట్టు వింటాంలే. ఇంటికే సరుకులిస్తాం, మీరు కొననక్కర్లే, ఆధార్ కార్డు తోటి లింకులే పెట్టంలే, కరెంటు బిల్లు కూడా మీరు కట్టనక్కర్లే, సెల్లుకు రీఛార్జ్ అయినా మేము చేయిస్తాంలే. కావాలని మీరడిగితే లంచంలో వటాయిస్తాంలే. గొప్పగా చేస్తామంటూ కోతలెన్ను కోజారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు.
మన ఫ్రెండ్స్ ఊరెళ్ళారు కదా, వాళ్ళని రప్పిద్దామా? వాళ్ళు వస్తారా?
వాళ్ళు రాను పోను ఖర్చులు కావాలంటే మనం పెడదాం.
ఖర్చు పెట్టడానికే ప్లాన్ అయ్యండ్రా. కౌన్సిలర్ అవుతానో లేదో కన్ఫర్మ్ గా ముస్టోన్ అవుతాను రా.
గాజులు ఉన్నాయి కదరా,
రోల్డ్ గోల్డ్ రా.
మామా, మనందరం కలిసి మందు కొట్టి చాలా రోజులైంది, చేద్దామా?
రేయ్, నేనేం మతగారు ఊర్లో ఉన్నాను, నువ్వేం మానూరులో ఉన్నావా? కలిసి మందు ఎలా కొడతావరా?
ఊరికి రారా, విభూతి సుబ్రహ్మణ్యం ఎలక్షన్ లో నిలబడ్డాడు, ఓటేసావంటే వాడే కొనేస్తాడు, కలిసి కొట్టేద్దాం.
ఓటేయడానికి ఖచ్చితంగా రండి, మా వారు పోటీ చేస్తున్నారు.
అవునండి, ఖచ్చితంగా వచ్చేయండి.
చూడండి, నేను చెప్పిన వాళ్ళకి ఓటేయాలి, సరేనా? అలాగే.
హలో
రే, పదిహేను ఓట్లు కన్ఫర్మ్ రా.
పదిహేను ఓట్ల?
కానీ రెండు వేల ఐదు వందలు ఖర్చు అవుతాయి.
రెండు వేల ఐదు వందలే కదా, ఇచ్చేద్దాం. రే మావా, మన శంఖం గుర్తుకి ప్రజల్లో మంచి గుర్తింపు లభించిందిరా. ఈ జోరు చూస్తుంటే తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మనమే గెలుస్తామేమో అనిపిస్తుంది.
ఎంత కష్టపడ్డాం.
ఇంటింటికి వెళ్ళి మనం ఓట్లు అడిగాం.
అవును.
కానీ ప్రజలకి ఇదొక్కటే చాలదురా, ఏదో ఒకటి జరగాలి, ప్రజల్లో సింపతి క్రియేట్ అవ్వాలరా. అప్పుడే రా అయ్యో పాపం అని ఓట్లేస్తారు. ఉదాహరణకి మనలో ఎవరైనా చనిపోయారనుకో,
చావే కదా, ఏర్పాటు చేసేద్దాం.
రే రాక్షసులారా, నన్ను చంపకండిరా, నాకు పెళ్ళం పెట్లున్నారు.
ఈ కూల్ డ్రింక్.
హలో, ఎవరు మాట్లాడేది?
స్వామి, ఈ ఎలక్షన్లు అయ్యేంత వరకు మీరు ఏమి ఇచ్చినా నేను తాగనురా.
త్యాగి
వాడెప్పుడు ఎస్కేప్ రా.
రే రాము, రే ప్రాణాలయం వద్దురా, కాలో చేయమంటారా చాలు.
ఏంటండి ఇంత తొందరగా బయలుదేరారు?
ఓటు వేసి ఆఫీస్కి వెళ్ళాలి కదా.
పోలింగ్ బూత్ ఇంకా తెరవరుగా.
నా కొడుకు కోసం వెయిట్ చేసి ఓటేస్తాను, నువ్వు కూడా తొందరగా తెమిలిరా.
ఆ బాబా, బండి పోలింగ్ బూత్కి వెళ్తుంది, ఎక్కేవాళ్ళు తొందరగా వచ్చి ఎక్కండి.
ఎవడరా నువ్వు? అడ్డమైన వాడి వ్యాన్లోనూ మేము ఎక్కం పోరా.
ఎవరైతే ఏంటయ్యా, ఓటేస్తే లేకపోతే పోవయ్యా.
మేము ఆటోలో వెళ్తాంలే, నువ్వు పోరా.
రే, ఆటోలో వెళ్తే బోల్డ్ అంత ఖర్చు అవుతుందిరా, రండ్రా వెళ్దాం.
ఒరేయ్,
ఎక్కండ్రా.
రే ఓటు బూతుకు తీసుకొస్తాడంటే ఇదేంట్రా పెళ్లి మండపానికి తీసుకొచ్చాడు?
అవును, ఇక్కడికెందుకు తీసుకొచ్చారా?
ఒరే వీళ్ళంతా ఎవర్రా?
అయ్యా, రెండు కళ్ళు కనిపించని గుడ్డోన్నయ్యా, నన్ను మాత్రం వదిలేయండి అయ్యా.
రే పడుకుంటారంట్రా, పడుకుంటారు. లేవండి లేవండి.
రే, పదిహేను ఓట్లని ఇలా బంధించారేంట్రా?
ఏ వదిలేరా, మనమంతా ఎన్టీఆర్ లాగా ఎక్కడున్నా గెలుస్తాం. ఇప్పుడు ఈ హనీ గాడికి రెస్ట్ అవసరం రా. జరగండి జరగండి.
నా తలరాత, ఈ రాజకీయాల్లోకి వచ్చి చాలా పెద్ద తప్పు చేశాన్రా.
అమ్మా.
హలో,
ఏయ్ ఎరా ఓట్లు వేసారా?
ఇదిగో వేస్తూనే ఉన్నాం రా.
సరే సరే వేయండి వేయండి వేయండి.
మందు వేసుకుంటున్నాం రా.
రేయ్ ముందెళ్ళి ఓట్లు వేయండి రా.
మందు వేసుకున్నాక వెళ్ళి వేస్తాంలే.
వాళ్ళంతా గన్లా వేసేస్తారా.
రే, ఎలారా మీకు ఈ రాజకీయాల్లోకి చేరాలనిపించింది?
రేయ్ మన వీపీనే తీసుకో. ఇంతకుముందు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు? చెమటలు పట్టకుండా కూర్చోవడం, కష్టం లేని వ్యాపారం, శ్రమ పడకుండా మూడు బొట్ల తిండి. అంత దాకా ఎందుకురా? మూడు నెలల క్రితం ఆ స్థలం పొరంబోకు స్థలం, ఇప్పుడు ఆడి సొంత స్థలం అవలేదా?
ఎప్పుడు మన కూడా ఐదారు మంది ఉంటారు. తెల్లగా మెరిసే పంచ, చక్కగా గంజి పెట్టి స్టిఫ్గా ఉండే చొక్కా, మధ్య మధ్యలో పంచాయతీలు, పోలీస్ స్టేషను, ఇన్స్పెక్టర్ని పోవయ్యా రావయ్యా అని పిలవచ్చు, అక్కడక్కడ బ్యానర్లు, ఇవన్నీ చూసేరా మాకు ఈ కోరిక కలిగింది. ఓరి దుర్మార్గులారా, వాళ్ళకి పడాల్సిన ఓట్లని వాళ్లే చెడగొట్టుకున్నారా? రే, వీళ్ళెవరూ అసలు మాకు ఓటే వెయ్యర్రా.
సుబ్రహ్మణ్యం, మీ నాన్న రాలేదేంటి?
హలో,
రేయ్ అసలు ఏం జరుగుతుందిరా? మా అమ్మా నాన్న ఎందుకురా ఇక్కడికి తీసుకొచ్చారు?
ఏం జరుగుతుందా? నువ్వు ఐదు వేలిచ్చి అపోజిషన్ వాళ్ళు ఎత్తుకొచ్చినట్టుగా డ్రామా ఆడమన్నావు. ఆ అపోజిషన్ వాళ్ళు పదివేలిచ్చి మీ ఎత్తుకు పై ఎత్తేశారా. నీకు ఓట్లు పడకుండా మీ వాళ్ళని తీసుకొస్తున్నారు.
రే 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 రే
రే, ఏం జరుగుతోందిరా?
రే మీరందరూ అనుకుంటున్నట్టు మనల్ని అపోజిషన్ వాళ్ళు ఎత్తుకురాలేదు, నేనే ఎత్తుకొచ్చా.
ఏంటి నువ్వే ఎత్తుకొచ్చేసావా?
రే
ఏ ఆ రోజు నువ్వే అన్నావుగా ఏదైనా చేసి సింపతి సంపాదించాలని, అందుకే మనం లోపలుండి వేరే పార్టీ వాళ్ళు కిడ్నాప్ చేసి మనల్ని ఇక్కడికి తీసుకొచ్చేసారని ప్రచారం చేసి మూడు గంటల పైన వెళ్ళి ఓటేయచ్చని ప్లాన్ చేశా.
రే, నిజంగా నువ్వే ఇలా చేసావా?
రేయ్ హనీ, నువ్వు పెద్ద కేడీవిరా. ఇదేగా నిన్న నువ్వు ఫోన్లో చెప్పిన విషయం, నేను నిలబడని ఎలక్షన్లో సుబ్రహ్మణ్యం గెలవని గెలవకూడదని.
నేనేం చెప్పలేదురా.
ఒక చిన్న విషయంలోనే పెద్దవాళ్ళందరూ చిన్న బుద్ధులు చూపిస్తూ ఉంటారు. రే హనీ, మీ నాన్నే కాదురా, ఆ దేవుడు తలుచుకున్న మనల్ని విడదీయడం అసాధ్యంరా.
చిరంజీవి అభిమానులు, నాగార్జున అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, మహేష్ బాబు అభిమానులు అని కన్ఫామ్ రా.
ఓడిపోవడమా?
రే గెలుస్తాం రా, ఓట్లు ఎన్నొస్తాయో లెక్కేశానుగా.
నువ్వింత కన్ఫర్మ్గా ఎలా చెప్పగలవు?
నేను టెన్త్ చదివేటప్పుడు క్వశ్చన్ పేపర్లో అలా మార్కులు వేసుకొని చూశాను. నేను ఏం మార్కులు వేసానో అయ్యే వచ్చాయిగా.
అప్పుడు ఎలా టెన్త్లో ఫెయిల్ అయ్యావు?
నేను వేసి చూసినప్పుడు ఫెయిల్ అనేగా వచ్చింది.
నువ్వు జవాబులు రాసినా ఫెయిలే అయ్యేవాడివిరా.
ఓహో, ఇప్పుడు కూడా అంతేనా?
చీచీ, ఈసారి నాలుగు వేల ఐదు వందల ఓట్లు కన్ఫామ్ రా.
ఇరవై మూడో వార్డులో మొత్తం ఉన్నదే మూడు వేల ఐదు వందల ఓట్లు రా.
What's going on?
Going ఏంటి గోయిందా?
మొత్తం అందరినీ లాక్కొచ్చారా.
రిజల్ట్ ఇక్కడే తెలిసిపోయిందిరా.
రే మనమే నెగ్గుతున్నాం రా. ఏముంది, తొంభై ఐదులో ఆరు మైనస్ ఓట్లు, రెండు ఓట్లేగా తగ్గాయి.
రే ఇప్పుడు బెట్ట కట్టాలి కానీ బీటు కొట్టకూడదు.
నాన్న ఓడిపోతామంటున్నారు.
హాయ్.
బుద్ధి లేని జన్మ, బుద్ధి లేని జన్మ.
ఆమా
మిమ్మల్ని ఎవర్రా ఎలక్షన్ లో నిలబడి ఉంది? సరిగా మందు కూడా సప్లై చేయలేదు.
ఓకేరా, ఓకే ఓకే. నేను చెప్పేది విను. మమ్మల్ని కుటుంబంతో సహా అందరినీ కిడ్నాప్ చేసేశారు అపోజిషన్ పార్టీ వాళ్ళు. ఈ విషయం ఊళ్ళో అందరికీ తెలియజెప్పి అలాగే శ్రీనివాస కళ్యాణ మండపానికి వచ్చి మమ్మల్ని ఎలాగైనా కాపాడండిరా.
కాపాడితే పోతుంది, ఆ మాత్రం కూడా చేయలేమా? వస్తున్నా ఉండు.
మనం ఒక పని చేద్దామా? తెలుసో తెలియకో అన్ని కుటుంబాలు ఒక చోట చేరాయి, అది ఈ కళ్యాణ మండపంలో. ఇక్కడే వీళ్ళిద్దరికీ నిశ్చితార్థం చేసేద్దామా? ఖర్చులు కలిసి వస్తాయి, టైము మిగులుతుంది కదా.
I say don't talk.
ఏది ఆ తర్వాత ఇంగ్లీష్లో మాట్లాడడం చూద్దాం.
రే బయటకు వెళ్ళే మార్గం ఏమైనా ఆలోచిద్దాంరా.
ఇక పైన వాళ్ళు ఒక్క ఫోన్ కూడా చేయలేరు. మొబైల్ జామర్ పెట్టాను.
రే వాళ్ళని అసలు ఎవరు వెళ్ళమన్నారా కళ్యాణ మండపానికి? ఎప్పుడు వచ్చి కాపాడమంటున్నారు?
జరిగిన స్థానిక ఎన్నికల్లో అధికార పార్టీకి స్వతంత్ర అభ్యర్థుల మధ్య గట్టి పోటీ ఉన్నట్టు సమాచారం.
రే మనమే నెగ్గుతామని కన్ఫర్మ్ అయిపోయింది.
అయిపోయాయి.
వీళ్ళు ఎందుకు అనవసరంగా డబ్బాలు కాపలా కాస్తున్నారు?
అది ఆ దేవుడికే తెలియాలి. మనం వేస్ట్ గా కాపలా కాస్తున్నామా, వాళ్ళు వేస్ట్ గా కాపలా కాస్తున్నారా అని.
ఈ రోజు నువ్వు నా చేతిలో చావడం ఖాయం రోయ్. హలో పాప్స్, స్కూల్లోనే ఉన్నాం.
సుబ్రహ్మణ్యం ఎక్కడున్నా?
మనమే గెలుస్తామని ఈ ఊరు మొత్తానికి తెలుసు. బాక్సులు అవి మార్చేస్తే అందుకే కాపలాగా ఉన్నాం.
మంచు పడుతోంది, జాగ్రత్త.
మనకి మంచు కంటే మంచి రిజల్టే కదా ముఖ్యం.
రే నాకు కొద్దిగా పని ఉంది, నేను వెళ్ళొస్తాను రా.
పోరా పోరా.
ఎక్స్క్యూజ్ మీ, బీడీ ఉందా?
విషం ఉంది,
ఉంచుకోండి, మీకే ఉపయోగపడుతుంది.
ఎక్స్ట్రా.
లేరా లేరా, మేలుకోవాల్సిన టైంలో పడుకున్నావేంట్రా?
పడుకునే టైంలో ఎందుకురా మేలుకుని ఉంటారు?
డబ్బాలు మార్చేస్తారా.
నువ్వు చూస్తూ ఉండు, ఖచ్చితంగా మనమే గెలుస్తాం.
లేరా.
అయ్యో చంపేస్తున్నారే. లెఫ్ట్ ఏరా ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ అన్నట్టు మీరెందుకు అనవసరంగా తొందరపడుతున్నారు?
నడవరా.
ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉందిరా.
మరి రేపు ఊళ్ళో వాళ్ళందరి దృష్టి మన పోస్టుల వైపే ఉంటుందిరా.
రేపు ఓట్ల లెక్కింపు పెట్టుకుని ముందుగానే గెలిచినట్టు పోస్టర్లు కుట్టించుకున్న మహానుభావులు మీరేరా.
రేయ్ థింక్ పాజిటివ్. రేయ్ మీ ఆవిడొచ్చింది.
ఏయ్ లేరా, లే లే, నువ్వు పడుకోకుండా ఉండడానికి నీకు మెడిటేషన్ నేర్పిస్తాను రా, తొందరగా లేచి రారా. రెండు చేతులు తిన్నగా ఇలా చాచి కళ్ళు మూసి ఊపిరి బిగబెట్టి మన దృష్టిని కేంద్రీకరించి నేను చెప్పినట్లు నువ్వు మెడిటేషన్ చేస్తే
ఎవడో గెలవడానికి నేనెందుకురా మెడిటేషన్ చేయాలి?
వాడు చెప్పినట్టు చేయరా.
రే మెడిటేషన్ మొదలు పెట్టగానే అన్ని నిజాలు కళ్ళ ముందు కనిపిస్తున్నారా?
ఏం కనిపిస్తున్నాయిరా?
మనం ఓడిపోయినట్టు.
స్థానిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమవుతుంది.
నమస్కారం, నేను కౌన్సిలర్ విభూతి సుబ్రహ్మణ్యాన్ని.
హలో, ఏమైంది?
ఏమైందా? హారతి పళ్ళని సిద్ధం చేయి, మేము విజయంతో వస్తాం.
నాన్న బాగా టెన్షన్ గా ఉన్నారు.
నేను బాగా నవ్వుతూ హ్యాపీగా ఉన్నానుగా.
ఇదిగో రిజల్ట్స్ పంగనామాలో కనిపిస్తున్నాయి చూడు.
రేయ్ ఎందుకు ఇలా నెగిటివ్గా మాట్లాడుతున్నా?
రేయ్ అన్ని రౌండ్లోనూ అధికార పార్టీ వాళ్ళే లీడింగ్లో ఉన్నారు.
ఏ భయపడకండి రా, మనకు కావాల్సింది హండ్రెడ్ పర్సెంట్ కాదు, పాస్ మార్క్స్.
ఏంట్రా ఇలా గాలి తీసావు?
లేకపోతే ఏంట్రా, ఎప్పుడైనా రూలింగ్ పార్టీ కాకుండా అపోజిషన్ పార్టీ గెలవడం నువ్వు చూసావా? పురుషోత్తం గాడికి డిపాజిట్ కూడా రాదు, మనకి డిపాజిట్ వస్తుంది. గెలిచామా ఓడామా అనేది ముఖ్యం కాదురా, ఎంత శాతం ఓటింగ్ పోల్ అయిందనేదే ముఖ్యం.
ఓడిపోతే మా మామగారికి ఏం చెప్పాలరా?
ఓడిపోయానని చెప్పు.
రే నగలని తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చారా?
ఏ పోరా, చాలా మందికి దిక్కు లేక పార్టీలు అమ్మేసుకుంటున్నారు. నాగలంట
ప్లేటు భలే మార్చావురా.
పదిహేనవ వార్డులో అధికార పార్టీ అభ్యర్థి రామ సత్యనారాయణ పన్నెండు వందల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఆయన సమీప ప్రత్యర్థి స్వతంత్ర అభ్యర్థి అయిన వీరనాయుడిని ఓడించారు. ఇరవై మూడవ వార్డులో అధికార పార్టీ అభ్యర్థి బివి సుబ్బారావు మూడు వేల నాలుగు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఆయన సమీప ప్రత్యర్థి స్వతంత్ర అభ్యర్థి అయిన విభూతి సుబ్రహ్మణ్యాన్ని ఓడించారు.
ఏంటి డిపాజిట్ కూడా రాలేదా?
పనికి మాలిన సామెతలు చెప్పి అపశకునంగా మాట్లాడకు. నా కొడుకు తప్పకుండా గెలుస్తాడు.
మీరు ఓడిపోతారని నాకు ముందుగానే తెలుసు.
పోరా, పో.
కొట్టు కొట్టు, అసలే వాడు నగలపోయి ఏడుతుంటే
నిన్ను చంపేస్తాను రోయ్.
రే ఇప్పుడు మనం రాయల్గా గెలవకపోయినా మనకు కావాల్సింది రాయల్ ఛాలెంజ్ రా.
ఓడిపోయే ఛాలెంజ్ ఏంటి?
ఏం చెప్పారా?
రేయ్, దేశంలో పాతికేళ్ల నుంచి అనుభవం ఉన్న వాళ్ళే చాలా మంది ఓడిపోతున్నారు. మనం నిన్న కాక మొన్న వచ్చాం, ఎలా గెలుస్తాం రా? ఎన్ని ఓట్లు వచ్చారా?
దయచేసి అది మాత్రం చెప్పకండి. నేనేదో కాస్త తేడాతో ఓడిపోయానని సంతృప్తి పడతాను. నన్ను అలా బతకనివ్వండి. రే, అందరూ నన్ను చూసి వెటకారంగా ఒక నవ్వు నవ్వండిరా. నవ్వండిరా. ఇంట్లో తిండి పెట్టరు, ఓడిపోవడం వల్ల పాప
ఏయ్!
ఎందుకన్నా నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళు. రే ఇట్రా, రా ఒక నిమిషం ఇట్రా. ఏంట్రా ఆనందం? ఆనందం ఆనందం.
చెట్లను పెంచుదాం, ప్రాణాల్ని కాపాడుకుందాం. అమ్మా అమ్మయ్యా, బతికిపోయాను.
కలిసి గాలికి తిరిగే వాళ్ళంతా స్నేహితులు కాదురా, కలిసికట్టుగా తన్నులు తినేవాళ్ళు నిజమైన స్నేహితులు. అమ్మా అమ్మా అబ్బా.
రే ఒక వన్ అవర్ మనల్ని కుమ్మేసి ఉంటారు. దీన్నెప్పుడు నాకు తగిలించారా?
ఏ వాళ్ళు కొట్టిన దెబ్బలకి బాడీ అంతా ఎయిర్లాక్ అయిపోయిందిరా.
వద్దులేరా, ఫేమస్ అవ్వాలంటే ఒళ్ళంతా పంచర్ అవ్వాల్సిందేగా.
అయ్ పాప, ఏయ్ ఏంట్రా పాపను లవ్ చేస్తున్నంత మాత్రాన పాప బొమ్మను చెడ్డీలు వేసుకు తిరగాల?
చిరిగిపోయిందా? రే ఛాన్స్ దొరికింది కదా అని పాపను ఎటకారం చేయకు.
అమ్మా అబ్బా,
స్టాపు.
ఎవరా అది?
ఇది నీ కాలరేనేమో చూడు. ఏంటా వెతుకులాట? నీ కాలర్ నా కాళ్ళలో ఇరుక్కుంది.
ఎవరా కడుపు మండుతా ఉన్నాను అసలు.
ఏ నిమిషానికి ఏమి జరుగును, ఏ నిమిషానికి ఏమి జరుగును, ఎవరు ఊహించెదరు.
ఏ నిమిషానికి ఏమి జరుగును, ఎవరు ఊహించెదరు.
ఏం బాబు, ఎలక్షన్లో నిలబడి ఓడిపోయింది మీరేనా?
మేము
అది మేము
వీళ్ళకి
కాదుగా.
కాదుగా.
పిచ్చెక్కినట్టుంది.
అరే కొంచెం నా వీపు గోకుతారా?
కొట్టానంటే ఆ గుంపులో నాకు ఒకడు బాగా చిక్కాడ్రా. వాడి చెయ్యి నా నోటికి చక్కగా దొరికింది. కోరికెంజుడు కొరుకు వాడి నరాలన్నీ చెరుకు ముక్కలా కొరికేశాను. వాడి చేతినేరా నేను చూడగలిగాను, మొహాన్ని సరిగ్గా చూడలేకపోయాను.
ఒరే రక్త రాక్షసుడా, ఆ చెయ్యి నా చెయ్యేరా, నువ్వే కొరికావా? అంత రాక్షసంగా ఎలా కొరకబుద్ధి అయిందిరా నీకు?
అది కాదు మావా, ఆ చెయ్యి బాగా రక్త కొలలా అనిపించిందా, అందుకే ఒక జుర్రు జుర్రేశాను.
ఒరే మావా,
వీడేంట్రా టార్జాన్ లో వస్తున్నాడు?
ఓట్ల లెక్కింపులో మనకు మోసం జరిగిందిరా. నేను వదులుతానా? నేను కనిపెట్టేశాను రా.
ఏమన్నావురా, మనం గెలిచాం అయితే?
ముప్పై తొమ్మిది ఓట్లు వస్తే ముప్పై ఓట్లు అని రాసి అతికిచ్చారా.
అబ్బా, ముప్పై తొమ్మిది ఓట్లు వచ్చాయా?
నువ్వు ఇంకా బతికే ఉన్నావురా.
ముప్పై తొమ్మిది ఓట్ల?
అయ్యో, అందుకే కదరా లెక్కలు చెప్పొద్దు చెప్పొద్దు అన్నాను.
ఇంకోసారి ఆడ కనపడ్డావంటే కోసి కారం పెడుతున్నా.
రే, మీరు ఎన్నికల్లో నిలబడతానన్నప్పుడు నేను ఎంతగానో సంతోషించానురా. ఓట్ల కోసం వీధి వీధి తిరిగి మనది కాని వార్డులో కూడా ఓట్లు అడుక్కున్నాం. చిన్నపిల్లల కాళ్ళ మీద పడి నన్ను ఓట్లు అడగమన్నారు. నేను అడిగాను. కానీ ముప్పై తొమ్మిది ఓట్ల కోసం పెట్టెలెత్తుకుపోతారు పెట్టెలెత్తుకుపోతారు అని రాత్రంతా నన్ను నిద్రపోనివ్వకుండా మెడిటేషన్ టార్చర్ పెట్టారు కదరా. దాన్ని మాత్రం నేను తట్టుకోలేకపోతున్నాను రా. అది కూడా పర్వాలేదురా, వదలరా. ముప్పై తొమ్మిది ఓట్ల కోసం మమ్మల్ని గెలిపించిన ప్రజలకి పాదాభివందనాలు అని పోస్టర్లు కొట్టించి అవి రిజల్ట్స్ రాకుండానే అతికించమన్నారు కదరా. రే, మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించడు రా.
రే పోనీలేరా, నెక్స్ట్ ఎలక్షన్ లో చూద్దాం.
రే, ఈసారి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్లు ప్రకటిస్తే షోలాపూర్కు పారిపోతాను, చెప్పులు కుట్టుకు బతుకుతాను రా.
ప్రకటిస్తే పారిపోయి
ఏ వదిలేరా, మన ప్లస్ పాయింట్ మన మైనస్ పాయింట్ కదరా.
నిజమైన రాజకీయ నాయకుడు మన ఎన్టీఆర్ గారు. ఆయన ఏమన్నారో తెలుసా? ఓటమిని చూసి వెనకడుగు వేయొద్దు, ప్రజల కోసం పాటుపడండి అని చెప్పారు. పాటు పడదాం.
కానీ మన జనాలు ఎంత చదువుకున్నా ఎలక్షన్ అంటూ వస్తే కలెక్షన్ ఎదురు చూస్తున్నారు. ఈ వ్యవస్థ ఎప్పుడైతే మారుతుందో అప్పుడేరా మన యువతకు మంచి అవకాశాలు వస్తాయి.
ఈ వ్యవస్థ కోసం అవస్థలు తప్పవంటావా?
ఆ సంగతి అలా ఉంచండి, మీ అమ్మా నాన్నలను ఎలా మేనేజ్ చేస్తారా?
ఒరే సుబ్రహ్మణ్యం, ఏమైందిరా?
మన ఇంట్లోనే ఎవరు ఓటేయకపోతే ఇంకెలా గెలుస్తాను? ఈ హారత ఒకటి. ఛీ!
సుబ్రహ్మణ్యం, నా ఓటు నీకే వేశానురా. ఉదయాన్నే వెళ్ళి మొదటి ఓటు నేనే వేశాను. నువ్వెలా అయినా గెలవాలని మనస్ఫూర్తిగా అనుకున్నానురా. నాలుగేళ్ల క్రితం దుబాయ్కెళ్ళి సంపాదించుకొస్తానన్నావు. రెండు లక్షలు ఇచ్చాను. మోసపోయానని తిరిగొచ్చావు. ఈ ఊళ్ళోనే ఫైనాన్స్ వ్యాపారం చేస్తానంటే మూడు లక్షలు ఇచ్చాను. డబ్బులు తీసుకున్న వాళ్ళు తిరిగి కట్టకుండా పరారయ్యారని ఆ డబ్బులు పోగొట్టుకున్నావు. ఆ తర్వాత ఏదో కంపెనీలో ఉద్యోగం చేస్తానని వెళ్ళావు. నువ్వు చేరిన మూడు నెలలకే ఆ కంపెనీ మూసేశారు. రెండేళ్ల నుంచి రాజకీయాల్లో తిరుగుతూ సీటు సంపాదిస్తానన్నావు. దానికి కూడా సరే అన్నాను. ఇకపై ఏం చేయాలనుకుంటున్నావు? నేను నీకు ఇంకా ఏమన్నా చేయాలనుకుంటున్నావా చెప్పు. నా సంపాదనతో నీకు తిండి పెట్టగలనంతే. నా ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఎక్కడా ఓ ఐదు నిమిషాలు నించోలేకపోతున్నానురా. ముప్పై వేలు సంపాదిస్తుంటే ఇరవై వేలు మందులకే సరిపోతుంది. ఇంతకు మించి నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదురా. మంచి నిర్ణయం తీసుకోరా.
వచ్చే ఎలక్షన్లో తప్పకుండా గెలుస్తాను.
వీళ్ళంతా ఒక్కటే ఒక్కడిని చంపేశారు, పనికి మాలిన వాళ్ళు. తర్వాత నన్ను చంపేస్తారు. వాడేమి స్పృహ తప్పి పడిపోయి చావలేదు, చంపేశారు కదా దరిద్రులారా. రేయ్, అందరినీ కష్టపెట్టి మీరే సుఖపడదాం అనుకుంటున్నారా గాలి వెధవల్లారా? మీ నాన్న సంపాదించి పెట్టాడు, కూర్చుని మెక్కితే సరిపోతుంది అనుకున్నావా? అంతా అనాథ శరణాలయానికి రాసేసి నిన్ను అనాథం చేస్తాను, గుర్తుంచుకో.
ఏ నీ ఆస్తిపాస్తులు నాకేం అక్కర్లేదు, వెళ్ళవా.
రై, నేనెందుకు వెళ్ళాలరా? నువ్వే పో, పోరా, పో బయటికి.
ఏ ఏ చేతులు ఏ మర్యాదగా చేతులు పోతే కొట్టాల్సి వస్తుంది.
కొడతావా? నాకు నువ్వు అదొక్కటేరా చెయ్యంది, అది కూడా చేసి.
ఓయ్, అనవసరంగా నన్ను రెచ్చగొట్టదు, మూసుకొని వెళ్ళు.
రేయ్, నేను మూసుకుని వెళ్ళటం కాదురా, దమ్ముంటే నన్ను కొట్టరా, కొట్టు.
చెప్తుంటే వినవా నువ్వు?
ఒరేయ్, ఎవరిని కొట్టావురా? కన్న తండ్రి మీద చెయ్యేస్తావా? నువ్వు నాశనమైపోతావురా, పోరా, నువ్వు బాగుపడవరా. తల్లిదండ్రుల మీద చేయి చేసుకున్నాడు ఎందుకు పనికిరాడురా, పోరా.
కనిపెంచిన వారికే గుండె కోత కోసెలే, ముద్దాడిన నాన్ననే కాలదన్ని పోయెలే. తండ్రిని మించిన ప్రేమను పంచేదెవరు?
పిచ్చి కనిపెట్టిందా నీకు?
అన్నా, ఈరోజు బీర్ కొడతారా? కొట్టాక బాటిల్స్ తీసుంచండి అన్నా.
రే తమ్ముడు, మేము నీకు ఎన్నిసార్లు బీర్ బాటిల్స్ ఇచ్చాంరా. నేను ఒక పాత సామాన్లు కొట్టు పెడతాను, నువ్వు నీ స్నేహితులు కలిసి పాత సామాన్లు ఖాళీ బాటిల్స్ ఏమైనా ఉంటే ఇస్తారా?
ఇస్తామన్నా.
అయ్యా, మీరే పెద్ద మనసుతో ఈ ఖాళీ మందు బాటిల్స్ అన్నీ మాకు ఇప్పించారంటే వాటిని నమ్ముకొని బతుకుతామయ్యా.
దాందే ఉంది, తీసుకోండి అయ్యా.
హలో,
ఏంట్రా ఏమైంది?
మా నాన్న ఉద్యోగం నాకు ఇవ్వాలని నిర్ణయించారంట్రా.
రే మంచి విషయం కదరా, కంగ్రాట్స్ రా.
రే చెయ్యవరా, చాలా సంతోషంగా ఉందిరా.
నీకొచ్చిన ఈ ఉద్యోగం ఆషామాషిది కాదయ్యా. మీ నాన్న డ్యూటీలో ఉండగా కళ్ళు తిరిగి పడి చనిపోతే నీకు ఈ ఉద్యోగం ఇచ్చారనుకోకు. మీ నాన్న ప్లాన్ చేసే చనిపోయారు. దూరం నుంచి చూపించాల్సిన జెండాని అంత దగ్గరగా చూపించాల్సిన అవసరం ఏంటి? నీ భవిష్యత్తు గురించి చేశారు. ఈ రోజు కాకపోయినా రేపైనా పోవాల్సిన వాడే కదా అని అలా నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడున్న వాళ్ళు మీ నాన్న మీద అభిమానంతో నీకు ఈ ఉద్యోగం ఇప్పించారు. దాన్ని నువ్వు కాపాడుకో.
ఇదిగో బాబు.
చాలా సంతోషం అన్నా.
మంచిది. రేయ్ బండి తీయండి రా, త్వరగా బండి తీయండి.
ఒక ఫిఫ్టీన్ డేస్ నేను మా ఆవిడ హరిద్వార్, రిషికేశ్, హిమాలయాలకు వెళ్దాం అనుకుంటున్నాం. ఆ తర్వాత వారం రోజులు మలేషియా, సింగపూర్ టూర్ ఉంది. లైఫ్ని జాలీగా ఎంజాయ్ చేద్దామని. తర్వాత ఫోన్ చేసి సుబ్బయ్య.
నేను మీకు కట్టాల్సిన బాకీకి ఇది అడ్వాన్స్ ఇరవై ఐదు వేల రూపాయలు. ఇక వారం వారం ఇస్తూనే ఉంటాను.
నీ డబ్బులు నాకు అవసరం లేదు, తీసుకెళ్ళు బాబు.
ఏ ఫోన్ చేసి వడ్డీ కట్టాలి అది ఇది అని నన్ను షంటడానికా?
ఎవ్వరి డబ్బులు నాకు అవసరం లేదు. బ్యాంక్లో ఏడు లక్షలు డిపాజిట్ చేశాను. నా పేరు మీద, మా ఆవిడ పేరు మీద ఐదు ఐదు లక్షలు ఇన్సూరెన్స్ చేయించాను. నా కూతురికి నూట ఇరవై ఐదు కాసుల బంగారం, ఐదు లక్షలు దాచుంచాను. ఇది చాలరా దాని పెళ్లికి. నువ్వు అనుకున్నట్టు ఈ ఆస్తంతా మా నాన్నో తాతో ఇచ్చింది కాదురా, కష్టపడి నేను సంపాదించింది, కొద్ది కొద్దిగా కూడబెట్టింది. తల్లి తండ్రి లేకపోవడం వల్ల మా మామయ్య నన్ను రెండు వందలకు అమ్మేశాడు. ఆ రెండు వందల కోసం పదేళ్ల నుంచి ఇరవై ఏళ్ల వరకు బానిసత్వంలో బతికానురా. ముప్పై ఐదేళ్లక్క నేను పెళ్లి చేసుకోలేదురా. వాడి కాళ్ళు వీడి కాళ్ళు పట్టుకుని, పొట్ట చేత పట్టుకుని బడ్డీ కొట్టు, కిరాణా కొట్టు, హోటల్ అంటూ ఏవేవో వ్యాపారాలు చేశాను. ఆఖరికి ఏదీ కలిసి రాలేదు. హోటల్ని అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. సామాన్లు తీసుకెళ్ళటానికి వ్యాన్కి ఇవ్వడానికి డబ్బులు లేక నలభై ఐదు కిలోమీటర్లు, నలభై ఐదు సార్లు నేను మీ అమ్మ సైకిల్ మీదే. ఆ తర్వాత మళ్ళీ హోటల్ని ప్రారంభించి కష్టపడి పైకి తీసుకొచ్చి ఈ స్థితికి వచ్చాను. మనకు తిండి పెట్టి ఆ హోటల్ని చూసుకోరా అంటే నువ్వు చూసుకోరని ఖరాఖండిగా చెప్పేశావు. ఇక నేను చూసుకోలేక ఆ హోటల్ని లీజుకి ఇచ్చేశాను. నిన్ను తిట్టినప్పుడు నాకెంతో బాధ అనిపించేది. నిన్ను తిడుతుంటే ఏదోలే తిడుతున్నాడు అనుకున్నావు. నీలో మార్పు రాలేదు.
చిన్న వయసులో నువ్వు ఏడుస్తుంటే జోకర్లా నీ ముందు ఏదేదో చేసేవాణ్ణి. అప్పుడు నన్ను చూసి నువ్వు పకపక నవ్వేవాడివి. అప్పుడు అందరూ అనేవాళ్ళు, చూడండ్రా ఈ బఫూన్ తండ్రిని అని. నన్ను చూసి నవ్వేవాళ్ళు. వాళ్ళెవ్వరి గురించి నేను పట్టించుకోలేదు. నా కొడుకు ఎప్పుడూ నవ్వుతూ ఉంటే చాలు అని నేను కోరుకునేవాణ్ణి. ఇప్పటికీ నేను నటిస్తూనే ఉన్నానురా. ఎందుకంటే నీకు జ్ఞానం వచ్చి ఎప్పటికైనా పౌరుషం పెరిగి నీలో మార్పు రాకపోతుందా అని. ఈ డబ్బులోంచి వంద రూపాయలు తీసి ఓ కిలో బియ్యం కూరగాయలు కొని మీ అమ్మ చేత్తో వండించుకుని తిని చూడు. ఎంతో బాగా నిద్రపోతావు. ఎందుకంటే ఇది నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు. నీ గురించి ఇక నాకు దిగుల్లేదు. ఈ ఊళ్ళో ఎవరెవరు నన్ను కమెడియన్, బఫూన్, విలన్ అని అన్నారో వాళ్ళందరి ముందు తలెత్తుకుని గర్వంగా నడవగలను. ఈ డబ్బుని తీసుకెళ్ళు, బిజినెస్ని బాగా అభివృద్ధి చేయి. Good time started.
నాన్న,
దైవాన్ని మించే
ఏమోయ్,
నాన్న.
దైవం మన లోకాన నిన్నే నాన్న.
ఫిష్ మార్కెట్కి బొమ్మిడాయిలు అవి ఫ్రెష్గా వచ్చి ఉంటాయి. నేను వెళ్ళి తీసుకొస్తాను. నువ్వు మసాలాది రెడీ చెయ్యి.
జోలాలి పాడిందమ్మే అయినా నీ ప్రేమ నీదే నాన్న. అమ్మకు కన్నీళ్లు తుడిచేదెవరు? నాన్నగా నన్ను నడిపించేది ఎవరు? నువ్వు ఇచ్చినదే కదనా ఈ జన్మ, నువ్వు మెచ్చినదే కద రాసెను బ్రహ్మ. మరు జన్మే ఉంటే నువ్వే నాకు.